వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో శాంతిసేన రైతు సంఘం ఆధ్వర్యంలో పాడి పశువుల అందాల పోటీల్లో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో పాడి పశువుల అందాల పోటీల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు అందిస్తున్న కమిటీకి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసి పాడి పశువుల అందాల పోటీల్లో శాంతిసేన సంఘానికి ఇరవై లక్షల నూతన భవనాన్ని మంజూరు చేయిస్తానని, ఈ పోటీల్లో ఆవులు, గేదెలు, కోడిపెట్టలు, కోడి పుంజులు, పిల్లలు, మేకలు, గొర్రెలు, పొట్టేళ్లు మరియు పాడి పశువులు తీసుకువచ్చిన రైతులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎర్ర జగన్మోహన్ రెడ్డి, చిలువేరు కుమారస్వామి, చిలువేరు వెంకన్న, తౌటి వెంకటనారాయణ, రేమిడి శ్రీనివాసులు, రైతులు మరియు ప్రజా ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెడ్డి గారు, సార్ సార్ జగన్ సార్ బా జరిగే జరిగే
అశోక్ సార్, మీరు కూడా పట్టుకోండి. అగ్రికల్చర్ ఆఫీసర్
సార్ అక్కడ ఇస్తే ప్రెస్కి పనిచేస్తే ఫోటో. ఏమండి దాత గారు,
ద్వితీయ బహుమతి నమీక రాజా.
దాత వస్తా అన్నా?
తృతీయ I Abhilash. Chowla గారు గోపినాథ్ గారు జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగేందర్ గారు. చిరు కానుకతో సన్మానిస్తున్నారు పల్లె రంగన్నను హెచ్ఎంటి కళా బృందానికి.
అన్నా, అన్నా, జరగండి అన్న, మీరు తీసుకుని జరగండి.
కందికొండ శ్రీధర్ ఆదాయం పెంచే వరకు దానికి ముందు సాగండి. దీని మీదనే మన గ్రామాల్లో ఉంటా ఉన్నాం కాబట్టి దాని మీద ఆధారపడి జీవనం కొనసాగితే ఆర్థిక భారం తగ్గించుకోవచ్చు. ఆ యొక్క కుటుంబాన్ని ఆర్థికంగా తర్వాత మళ్ళీ మాకు కోట వస్తుంది తప్పకుండా. అందులో మీకు మంజూరించి మళ్ళీ వచ్చేసరికి ఒక పదిహేను మందికి ఏదైతే కోళ్ళ ఒక పదిహేను మందికి పాడి గేదెలు, ఒక పదిహేను మందికి చేపల పెంపకం, పదిహేను మందికి కూరగాయల పెంపకం చేశామని చెప్పి ఈ యొక్క వేదిక ద్వారా మీ యొక్క సంఘ సభ్యులు మాకు తెలియజేసే విధంగా పనిచేయండి. తప్పకుండా పది నుంచి ఇరవై లక్షల రూపాయల విలువ చేసే భవనాన్ని మంజూరు చేసి ఆ యొక్క సదుపాయం అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో మరి అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చారు. మరి యొక్క పూర్తి స్థాయిలో మరి ఎగ్జిబిషన్ లో చూసినారు. మన యొక్క పాడి గేదె చూసినట్టయితే ఆయన ఒక్కడే ఒక రెండు మూడు పాడి గేదెలు వచ్చినాయి. ఆ యొక్క పాడి గేదెలు కానీ ఆవులు కానీ తక్కువ ఉన్నాయి కాబట్టి ఆ యొక్క పాడి గేదె ఎనిమిది తొమ్మిది పది లీటర్లు ఒక పూటకి ఇస్తా ఉందని చెప్పి ఒకే రైతు చెప్పారు. కాబట్టి అటువంటి మంది ఒక్కరు కాకుండా వందల మంది రైతులు ఈ యొక్క పాడి గేదెలు పెంచుకునే అవకాశం, ఆవులు పెంచుకునే అవకాశం మీరందరూ కూడా ఉపయోగించుకోండి, ముందుకు సాగండి అని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులకి సోదరిమణులకి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సభ్యులందరికీ, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి పత్రికా మిత్రులకు అందరికీ మరి భోగి పర్వదినాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇంత పెద్ద ఎత్తున మరి శాంతిసేన వారు ఈ ప్రోగ్రాం మరి నర్సంపేట డివిజన్లోనే ఇది దాదాపు నా గతంలోనే ఒక ముప్పై నలభై ఏళ్ళ నుండి మరి పెద్ద ఎత్తున ఇది నిర్వహిస్తున్నారు. మరి వీరు శాంతిసేన అంటే మరి నర్సంపేట పట్టణంలోనే ఒక క్రమశిక్షణతోని ఇక్కడ ఉన్న రైతులు పూర్వం నుండి దాదాపు నలభై యాభై సంవత్సరాల నుండి మరి ఒక కుటుంబంలో మెలిసి అందరూ ఒక బంధు ప్రీతితోని అన్ని వర్గాల వారు మరి నర్సంపేట.
రైతు పరపతి సంఘం నర్సంపేట నలభై వార్షిక వార్షిక సందర్భంగా మేము నిర్వహించినటువంటి పాడి పశువుల అందాల పోటీలకు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారికి, అదేవిధంగా పిలవగానే విచ్చేసినటువంటి అతిథులందరికీ, రైతు సోదరులందరికీ మా శాంతిసేన పరపతి సంఘ కార్యవర్గం మరియు సభ్యులందరికీ, గౌరవ పాత్రికేయులందరికీ, పాల్గొన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. గత నలభై సంవత్సరాల నుంచి వంద రూపాయల వాటాధనంతో చేరినటువంటి సభ్యులు ఈరోజు మూడు వందల మంది సభ్యులుగా ఉంటూ నలభై మూడు లక్షల వాటాధనంతో నడుస్తున్నటువంటి మా సంఘం పూర్వం నలభై సంవత్సరాల క్రితం కేవలం పశువులు బండ లాగడం, బండి లాగడం అటువంటి పోటీలు నిర్వహించే వాళ్ళం. క్రమేణా అటువంటి కార్యక్రమం ప్రభుత్వం నిషేధించినందున అటువంటి కార్యక్రమాన్ని వదులుకొని పాడి పశువులు అందాల పోటీలు అంటే ప్రతి పాడి పశువు గేదెలు, ఆవులు, కుక్కలు, పావురాలు, పిల్లులు, ఈ విధంగా మనం పంపకం చేసుకునేటువంటి వాటిని అందాల పోటీలు ఈరోజు నిర్వహించాం. మరి పోటీలకు దాతలుగా చేసి అన్నదాన దాతలకు మరియు ఆర్థికంగా సాయం చేసినటువంటి దాతలందరికీ కృతజ్ఞతలు.
ఏర్పడి నలభై సంవత్సరాలు అవుతుంది. అయితే నలభై సంవత్సరాలప్పుడు మనిషికి వంద రూపాయలు పొదుపు వేసినాము. దాన్ని వేసిన తర్వాత దాన్ని ఒక పది సార్లు పంచుకున్నాం. పంచుకున్నాక ఇవ ఈ సంవత్సరంలోకి అయితే నలభై రెండు నలభై మూడు లక్షల రూపాయలు నిల్వ ఉన్నాయి. ఆ దాంట్లోకి ఒక రూపాయి కూడా తీయం. మళ్ళీ మేము చందాలు తెస్తాం, లేకపోతే కొన్ని అటు అటు చేసుకుంటా చేసుకుంటాం. ప్రతి ఒక్కరికి లక్ష ఇరవై వేల రూపాయలు వడ్డీకి ఇస్తాం. వాళ్ళ లోన్ లోన్ శాంక్షన్ చేస్తాం. అది రూపాయి వడ్డీ, రూపాయి వడ్డీతో ప్రతి ఒక్క రైతుకు మా దాంట్లో ఉన్న రైతులు అందరికీ ఇస్తాం. వాటితో వ్యవసాయానికి పెట్టుకుంటారు, కొందరు వ్యాపారంలో పెట్టుకుంటారు. అట్లా ఇప్పటి వరకు అయితే బ్రహ్మాండంగా నడుస్తుంది.
అంగరంగ వైభవం సాగిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన సభ్యులందరూ, సహకరించిన దాతలు మరియు ఈరోజు పాడి ఎడ్లను కానీ, గొర్రెలను కానీ, కుక్కలు కానీ తీసుకొచ్చి గెలుపొందిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఈ కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు మరియు అతిరథ మాధవులందరూ పాల్గొనడం జరిగింది. సహకరించిన అందరికీ పేరు పేరు నమస్కారం. నా పేరు గంధ శ్రీనివాస్ గుప్తా, నేను రైతు సేవా సమితిలో సభ్యుని.